ఏపీలో మెగా పేరెంట్ టీచర్ మీట్ 2.0 జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఎయిడెడ్, అన్ఎయిడెడ్ జూనియర్ కాలేజీల్లో వేడుకల మెగా పీటీఎం 2.0 నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 2 కోట్ల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొననున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు జెడ్పీ పాఠశాలలో పీటీఎం కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో సీఎం నేరుగా మాటామంతి మాట్లాడనున్నారు. వరుసగా రెండో ఏడాది పండుగ వాతావరణంలో పేరెంట్ టీచర్ మీటింగ్ జరగనుంది. ఈ సమావేశంలో చదువులో పిల్లల పురోగతి, ప్రవర్తన తదితర అంశాలపై నేరుగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ యొక్క 2.0కి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi. ఏదైతే ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో భాగంగా గురు పౌర్ణమి సందర్భంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ఇందులో ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ పాఠశాలలు అన్ని పాఠశాలలు కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ రోజు జరిగే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమంలో దాదాపు 2 కోట్ల మంది ఈ కార్యక్రమానికి పాల్గొన్న కూడా విద్యార్థులు, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు, అలాగే పాఠశాల సిబ్బంది కూడా మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కూడా ఈ రోజు విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నారు. ఒకే రోజు అంటే గురు పౌర్ణమి సందర్భంగా విద్యార్థులతో అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అక్కడ స్కూల్లో పాల్గొంటారు. వాళ్ళ విద్యార్థుల పురోగతి, వాళ్ళ చదువు ఎలా ఉంది, అక్కడ సమస్యలు ఎలా ఉన్నాయి, ఈ కార్యక్రమం పని అక్కడ జరిగే అవసరం, స్కూల్లో పాఠశాల ఎలాంటి మౌలిక వసతులు కావాలా, ఇలాంటి సమస్యలు అంటే విద్యార్థుల పురోగతి ఎలా ఉంది, ఇలాంటి అంశాలపైన కూడా ఈరోజు తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, అలాగే పాఠశాల ఉపాధ్యాయులు కూడా వాళ్ళు కలిసి సమావేశం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టేది అంటే ఒక రికార్డు, ఒక గిన్నిస్ రికార్డు నెలకొల్పంగా కూడా ఈ సమావేశం దాదాపు 2 కోట్లకు పైగా మొత్తం విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు పాల్గొనాలని కూడా ఈ కార్యక్రమం రూపొందించారు. ఈ కార్యక్రమాన్ని సత్యసాయి జిల్లా ఏదైతే కొత్త చెరువు దగ్గర ఉందో ఆ కార్యక్రమాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ప్రత్యేక విమానంలో అయిన పుట్టపర్తి సత్యసాయి జిల్లాకు బయలుదేరి వెళ్తారు. అక్కడ ఏదైతే కొత్త చెరువు జడ్పీ పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా పాల్గొంటారు. అక్కడ ఆయన విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే విద్యాశాఖ మంత్రి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అక్కడ సీఎంతో పాటు మంత్రి నారా లోకేష్ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులతో కూడా వాళ్ళు కలిసి పాల్గొంటారు. అక్కడ వాళ్ళ విద్యార్థులతో కూడా అక్కడ ఉండే సమస్యల పైన, వాళ్ళ చదువు పైన కూడా, అలాగే పాఠశాల ఉపాధ్యాయుల పనితీరు పైన కూడా అక్కడ అడిగి తెలుసుకుంటారు. తల్లిదండ్రులు కూడా సీఎం భేటీ కాబోతున్నారు. మొత్తం ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసేందుకు ఇప్పటికే విద్యాశాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ రోజు మరి కాసేపట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టపర్తి జిల్లాకు బయలుదేరి వెళ్తారు. అక్కడ జరిగే కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 కోట్లకు పైగా విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొనేందుకు కూడా ఈ కార్యక్రమం రూపొందించారు. ఒక రికార్డు పరంగా కూడా దీన్ని చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. గిన్నిస్ రికార్డు చేసే దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటుంది. అలాగే చూసుకుంటే గత సంవత్సరం కూడా ఇది ప్రభుత్వం, కూటమి సర్కార్ ప్రభుత్వం చేపట్టింది. ఇది రెండోసారి ఈ కార్యక్రమం చేపట్టింది. మొత్తం చూసుకున్నట్టు ఈ కార్యక్రమం ద్వారా కూడా మరింత మెరుగైన ఫలితాలు వచ్చేలా పాఠశాలలో కూడా విద్యార్థుల పురోగతి మరింత పెంచేలా కూడా ఈ కార్యక్రమం రూపొందించారు. Lakshmi.
Right Srinivas, thank you.